అందరికీ నమస్తే. ప్రతి ఒక్క చామంతి మొగ్గ పువ్వుగా మారాలి, మాడిపోకుండా వాడిపోకుండా మంచి సైజులో మంచి కలర్లో విరబోయాలంటే నేను చూపించే సింపుల్ ఫర్టిలైజర్ ఇవ్వండి. నిమిషాలలోనే వీటిని ప్రిపేర్ చేసి మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. ఈ వీడియో చూసే ముందుగా చామంతి మొక్కల గురించి నేను ఆల్రెడీ రెండు వీడియోలు చేశానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై అవుతాయి. చామంతి పూలు చక్కగా పూయాలి, కుండీలలో కూడా ఎక్కువగా పూలు పూయాలి. బుజ్జి బుజ్జి కుండీలలో కూడా బోలెడని పువ్వులు కావాలంటే వాటికి రెగ్యులర్గా మనం ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానీ సాయిల్ పర్ఫెక్ట్గా ఉండాలి. అంతేకాకుండా వాటర్, సన్లైట్ కూడా ప్రాపర్గా అందిస్తూ ఉంటేనే పువ్వులు చక్కని సైజులో మంచి కలర్లో విరబూస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎప్పుడూ ఒకే విధంగా ఫర్టిలైజర్స్ కూడా మొక్కలకి అనేది ఇవ్వకూడదు. ఫర్టిలైజర్స్ని కూడా మారుస్తూ ఉండాలి. అలా మారుస్తూ ఉంటేనే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అనేది అందుతూ ఉంటుంది. వాటికి ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా అవి మెల్లిమెల్లిగా సాల్వ్ చేసుకుంటూ ఉంటాయి. పువ్వులు పూసిన తర్వాత వాటిని ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తే మళ్ళీ చామంతి పూలు పూస్తాయో వాటి గురించి ఒక వీడియో రాబోతుందండి. వీడియో కావాలంటే కామెంట్స్ చేయండి, మీకోసం ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఈ వీడియోలో నేను చామంతి మొక్కలకి ఒక సింపుల్ ఫర్టిలైజర్ ఇవ్వబోతున్నానండి. ఇది చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అనమాట. టైం లేని వాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. అది ఏంటంటే seaweed liquid fertilizer. Seaweed liquid fertilizer అనేది చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్, మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. ఇది గ్రాన్యూల్ ఫామ్లో దొరుకుతుంది, అలాగే ఇలా లిక్విడ్ ఫామ్లో కూడా దొరుకుతుంది. లిక్విడ్ ఫామ్లో అయితే డైరెక్ట్గా వాటర్లో కలిపేసి మొక్కలకి ఇవ్వడమే. ఇది ఎలా ఇవ్వాలంటే లీటర్కి త్రీ ఎంఎల్ వరకు తీసుకొని వాటర్లో డైల్యూట్ చేసి ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాలి. నేను ఫైవ్ లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసుకోబోతున్నాను కాబట్టి ఫిఫ్టీన్ ఎంఎల్ వరకు ఈ సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ తీసుకొని వాటర్లో వేసి డైల్యూట్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ని మీరు కావాలంటే మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. అయితే ఈరోజు నేను కేవలం మట్టిలో మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే పువ్వులు బాగా విచ్చుకున్నప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కల పైన స్ప్రే చేస్తే పువ్వుల పైన మచ్చలు ఫామ్ అవుతాయి కాబట్టి నేను మొక్కల పైన స్ప్రే చేయట్లేదండి. మొగ్గ దశలో ఉన్నప్పుడు వీటిని మొక్కల పైన స్ప్రే చేస్తే మొగ్గలు అనేది రాలిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా అవి వాడిపోకుండా మంచి కలర్లో పెద్ద సైజుగా చక్కగా విరబోస్తూ ఉంటాయి. ఇక్కడ చామంతి మొక్కలకి ఒక చిన్న పని చేయాలి. అది ఏంటంటే వాటర్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎక్కువగా వాటర్ ఇస్తే ఫంగస్ ఫామ్ అయ్యి మొక్కలు అనేది రాలిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అయినా లేదంటే ఇలాంటి ఫర్టిలైజర్ అయినా సరే ఇస్తూ ఉండండి. మరి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ప్రతి ఒక్క చామంతి మొక్కకి ఇవ్వండి. చాలా పవర్ఫుల్ ఫర్టిలైజర్ అండి. పూలు మాత్రం చాలా చక్కగా పోస్తాయి.
మాకు టైం లేదు, మేము రకరకాల ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోలేకపోతున్నాము అని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇదొక పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ప్రతి ఒక్క చామంతి మొక్కకు అనేది ఇస్తూ ఉండండి. ఈ సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని నేను ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నాను. ఇందులో చాలా రకాల మినరల్స్ ఉంటాయి. మొక్కల ఎదుగుదలకి చాలా చక్కగా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా మీరు కూడా వాడి చూడండి. చామంతి మొక్కల గురించి బోలెడన్ని వీడియోలు త్వరలోనే రాబోతున్నాయి. మీకు కూడా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.